ప్రతి పేదవాడి సొంతింటి కలను నిజం చేయాలనేదే సీఎం జగన్మోహన్ రెడ్డి లక్ష్యమని తుడా చైర్మన్ చంద్రగిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి స్పష్టం చేశారు. తిరుచానూరు పంచాయతీ కార్యాలయం ఆవరణలో శనివారం ఇంటి పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తుడా చైర్మన్ చంద్రగిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి హాజరయ్యారు. పంచాయతీ కార్యాలయ ఆవరణకు చేరుకున్న చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి వైసీపీ ముఖ్య నాయకులు ఘన స్వాగతం పలుకగా పంచాయతీ కార్యదర్శి శివశంకర్ దుశ్శాలువతో సత్కరించి పుష్పగుచ్చం అందజేశారు. ఆ తర్వాత అర్హులైన లబ్ధిదారులకు ఇంటి పట్టాలను అందజేశారు. ఈ సందర్భంగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నవరత్నాల్లో భాగమైన పేదలందరికీ ఇళ్లు అనే కార్యక్రమంలో భాగంగా పేదలకు ఇంటి పట్టాలు అందజేయడం చాలా సంతోషకరంగా ఉందని తెలిపారు. ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సహకారంతో ప్రతి పేదవానికి ఇంటి పట్టా అందే విధంగా చేశారని అన్నారు. గత ప్రభుత్వంలో పేదవాని సొంతింటి కల నెరవేరలేదని అన్నారు. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వాన్ని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రమేష్, ఎంపీటీసీ సభ్యులు నరేష్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, చింతల లోకేష్, వార్డు మెంబర్లు మునీంద్ర, వసుపు చంద్ర, డిష్ చంద్ర తదితరులు పాల్గొన్నారు.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు నాకు ఇంకా గుర్తుంది, ఇంటి పట్టాలు ఇవ్వాలని చెప్పి ఎన్నో రోజులు దీనికోసం ఫాలోఅప్ చేసి, ల్యాండ్ దొరకకపోతే ఫాలోఅప్ చేసి ప్రొక్యూర్ చేసి దానికోసం ఎంతో కష్టపడి ప్రతి ఒక్కరికి ఇంటి పట్టా ఇవ్వాలని చెప్పి ఎమ్మెల్యే గారు కష్టపడడం జరిగింది. తప్పకుండా మీ అందరూ ఆశీస్సులు మన ముఖ్యమంత్రి గారి దగ్గర, అదేవిధంగా మన ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మా కుటుంబం మీద ఉండాలని చెప్పి పెద్దలందరినీ కోరుకుంటూ, తిరుచానూరులో అయితే కొంతమందికి నెన్నూరులో ఎస్ఆర్పురంలో ఇవ్వడం జరిగింది. ఆ నెన్నూరు ఎస్ఆర్పురంలో కూడా మొత్తం క్లీనింగ్ కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇప్పటికీ నీట్గా.